రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఈరోజు ఆదివారం వీకోట మార్కెట్లో విక్రయించిన బీన్స్, చిక్కుడ మరియు మిర్చితో పాటు పలు రకాల కూరగాయల గురించి, టాప్ ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక బెల్ట్ చిక్కుడు 63 రూపాయలు, చన్న చిక్కుడ కేజీ 60 రూపాయలు, వైట్ బీన్స్ 63 రూపాయలు, రింగ్ బీన్స్ 62 రూపాయలు, పచ్చిమిర్చి కేజీ 42 రూపాయలు, స్వీట్ కార్న్ 20 రూపాయలు, వరవంకాయ 27 రూపాయలు, ఉజాలా వంకాయ 25 రూపాయలు, పాల్యం వంకాయ కేజీ 40 రూపాయలు, కాకరకాయ పెద్ద కాకరకాయ 32 రూపాయలు, పన్నీర్ కాకరకాయ 36 రూపాయలు, బీరకాయ కిలో 37 రూపాయలు, ముల్లంగి కేజీ 18 రూపాయలు, సొరకాయ కిలో 36 రూపాయలు, దోసకాయలు 18 కేజీల బస్తా వచ్చేసి 420 రూపాయలు. ఇక క్యాబేజీ విషయానికి వస్తే 35 కేజీల బస్తా వచ్చేసి 270 రూపాయలు. కాలీఫ్లవర్ 20 పీసుల బస్తా వచ్చేసి 250 నుండి 360 రూపాయలు పలికింది. ఇక అనపకాయల విషయానికి వచ్చేసరికి కేజీ అనపకాయలు వచ్చేసి 50 రూపాయలు, అలసందరకాయలు వచ్చేసి 45 రూపాయలు, కందికాయలు వచ్చేసి 45 నుండి 55 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే వీకోట మార్కెట్లో బీన్స్తో పాటు పలు రకాలైన కూరగాయలు ప్రతిరోజు సాయంత్రం 3 గంటల నుండి ప్రారంభమవుతుంది. ఇక కూరగాయల అప్డేట్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయ మార్కెట్కు సంబంధించిన సమాచారం అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా వీక్షించండి. నమస్కారం.